నూతన యెరూషలేము అనుభవించెదము. నూతన యెరూషలేము అనుభవించెదము.
அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது. அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது. கவலைப்படாத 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 கவலைப்படாத, அற்புதங்கள் குவிய போகுதே. அற்புதங்கள் குவிய போகுதே. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு. சூப்பர் நேச்சுரல். சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு.
అందరినీ కూడా తండ్రి నాయన ఈ 17 8 ఇయర్స్ని మీరు కాచి కాపాడిన విధానాన్ని బట్టి ప్రభువా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. స్తోత్రం నాయన. అయా మా భారతదేశానికి మీ క్షేమమును దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం ప్రభువా నాయన.
కుమార్ సార్ వచ్చి కొన్ని మాటలు చర్చి గురించి చెప్తారు.
మరియు
మొదటగా ప్రభువునకు వందనములు స్తుతులు చెల్లించుకుంటున్నాను. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, సంఘ సభ్యులందరికీ కూడా నా వందనాలు. ఈ ప్రత్యేకమైన యానివర్సరీ సెలబ్రేషన్స్కి అందరూ కూడా వచ్చినందుకై మీకు thanks చెప్తున్నాను. సో నాకు ఈ మినిస్ట్రీతో ఉన్న సంబంధాన్ని గురించి నేను చెప్తున్నాను. నేను 2018 ఫిబ్రవరిలో ఈ సంఘానికి వచ్చాను మొదటిసారిగా. నేను అంతకుముందు 2014 నుంచి ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను తిరుపతి అన్నమాచార్య కాలేజీలో.
4 years మేము చాలా వెతికాం చర్చ్ కోసం. అంటే మంచి చర్చ్ ఎలా ఎక్కడ ఉంది, తిరుపతిలో చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ చర్చ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. బట్ ఈ ఆత్మీయ ఆకలి అనేది ఎవరు తీర్చలేకపోయినారు. మేము వచ్చిన అదే వారము ఆ సండే స్పెషల్ మెసేజ్ పాస్టర్ గారు ఇచ్చారు. అది మా మనసుకి ఎంతో చాలా రిలీఫ్గా అనిపించింది. మనసుకు హత్తుకునే సందేశం మాకు దయచేసాను, మా కోసమే అది వచ్చిందేమో ఆ మెసేజ్ అనేది మాకు అనిపించింది ఆ రోజు. అప్పటి నుంచి క్రమం తప్పకుండా 7 ఏళ్లుగా మేము ఈ చర్చ్తో మేము ఈ అనుబంధాన్ని కొనసాగిస్తున్నాం. పాస్టర్ గారు ప్రతిసారి ప్రతి వారము మాతో ఆత్మీయంగా ఎంతో మంచి మాటలు చెప్తూ మమ్మల్ని బలపరుస్తూ స్పిరిచువల్గా ఎమోషనల్గా ప్రతి సందర్భంలో మాకు ఎంతో సపోర్ట్గా ఉంటున్నారు. అది
అంత దగ్గరగా దేవుడికి లేను నేను. దాని తర్వాత ఏమైందంటే, ఎప్పుడైతే నా జాబ్ ఎప్పుడైతే లాస్ అయ్యిందో అప్పటి వరకు కూడా నేను ఎంతో శాలరీ ఎర్న్ చేస్తున్నా కానీ సరే, ఎప్పటికీ నేను దశమ భాగం కాదు కదా, చిన్న కార్యక్రమంలో దేవుని ఘనపరచడం అనేది కూడా నాకు తెలియదు. వాస్తవంగా చెప్తున్నాను. సండే చర్చికి వెళ్తాను కానీ సో సండే యొక్క ఇంపార్టెన్స్ తెలియదు నాకు. సృష్టించిన మన దేవుడి యొక్క ప్రేమ కూడా పూర్తిగా నాకు తెలియదు. 2 years job పోయింది. సో జాబ్ పోయిన తర్వాత తిరుపతి నేను వచ్చున్నాను. ఇక్కడ వ్యాపారం అనేది స్టార్ట్ చేస్తున్నాను నేను, ఏషియన్ బిల్డ్ మార్ట్ అని. ఎప్పుడైతే ఇక్కడ నేను బిజినెస్ స్టార్ట్ చేశానో అదే ఫస్ట్ మంత్లో నేను చర్చ్ కోసం అని చెప్పేసి వెతుకుతూ ఉన్నాను. సో సమ్ XYZ churches ఉంటూనే ఉంటే మన చుట్టుపక్కల ఒక చర్చ్కి వెళ్తే అక్కడ నాకు అడుగున్నారు, ఒక ప్రశ్న ఉన్నారు నాకు, మీకు రిజిస్ట్రేషన్ ఉందా, మెంబర్షిప్ ఉందా అని అడిగారు. ఎటువంటి మెంబర్షిప్ నాకు లేదండి, బయట యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ఒక బోర్డు ఉంది, దాన్ని చూసి నేను లోపలికి వచ్చాను. ప్రేయర్ చేసుకుంటున్నాను యాక్చువల్లీ. సో ప్రేయర్ చేసుకుని అలా కూర్చున్నాను. వచ్చి క్వశ్చన్ చేశారు, లేదు అని చెప్పాను. సో మేము ఎలో చేయమండి అన్నారు. వాళ్ళతో ఒకటే చెప్పున్నాను, మీరు మీ రూల్స్ మీతో ఉంచుకోండి, నా దేవుడి గురించి నేను వెతుక్కుంటూ వెళ్తాను అని చెప్పేసి బయటకు వచ్చి బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు సో LGMM branch 2 అనమాట. సో బ్రాంచ్ నాకు అనిపించింది. సో అప్పటికి చాలా టైం అయిపోయింది. సో వెళ్ళాను నేను. వెళ్ళిన ఫస్ట్ మెసేజ్ ఏంటంటే సండే యొక్క ఇంపార్టెన్స్ గురించి. సో నా లైఫ్లో the first day అక్కడ ప్రారంభమైంది LGMM చర్చ్తో జర్నీ. దేవుడు అన్నీ సృష్టించి మనిషిని సృష్టించిన తర్వాత ఒక సెలవు అనేది తీసుకున్నారు. ఎందుకంటే మనతో టైం స్పెండ్ చేయడానికి. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం మనం బిజినెస్ స్టార్ట్ చేయాలని. సో బిజినెస్ స్టార్ట్ చేశాను, ఎటువంటి బ్యాకప్ లేదు, జస్ట్ ఒక 10 lakhs investment క్యాపిటల్తో వచ్చి స్టార్ట్ చేశాను. కానీ హోప్ లేదు. హోప్ అంతా క్రియేట్ అయింది LGMM చర్చ్లో.
అయినా ప్రేమించి ఏం చేస్తారంటే దగ్గరికి తీసుకుంటారు. అది రెండోది వచ్చేసేసి love of relation with families అనమాట. ఏమంటే ప్రతి ఫ్యామిలీకి ఒక ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సో ఇప్పుడు బంధువులు వచ్చేటప్పుడు కూడా మా ఇంటికి నేను నా జీవితంలో నేను పొందింది ప్రతి ఇంటికి కూడా అలాగే వెళ్తారు. ఎవ్వరు ఏ స్నాక్స్ ఏమి ఏమి తీసుకురారు. కానీ సేవకులు ఒక్క దేవుని రిలేషన్ బట్టే వాళ్ళు. సో అంతే, యాక్చువల్గా వాళ్ళకి మనకి ఏమీ సంబంధమే లేదు. కానీ ఆ ప్రేమ ఎలా అంటే ఇంటికి వచ్చే వాళ్ళకి ఆ యొక్క అవసరతే లేదు. ఇలా డ్రెస్ తీసుకురావాలి బర్త్డే ఫంక్షన్స్కి, కేక్స్ తీసుకురావాలి, లేకపోతే హౌస్ విజిటింగ్స్కి వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకురావాలని వాళ్ళకి అవసరమే లేదు. కానీ ఆ ప్రేమను మనతో కొనసాగించడానికి ఆ రిలేషన్, మీరు మా ఫ్యామిలీయే, మాతో ఐక్యపడండి, మాతో ఓపెన్ అవ్వండి అని చెప్పడానికి వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని చాలా దగ్గరగా, ఎందుకంటే నేనున్న నా బంధువులు చాలామంది డాక్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎవ్వరు మాత్రం నన్ను అలా తీలా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఆశలో ఉన్నాను, చాలా కంజెస్టెడ్గా ఉంటాను నేను. సేవకుల దగ్గరికి వచ్చిన తర్వాత they given that freedom అనమాట. సో ఆ రిలేషన్లోకి నన్ను తీసుకొచ్చారు. చాలా ఆ లవ్ అలా చేసిందనమాట. అంత అంత ప్రేమ చూపించారన్నమాట. అది ఫస్ట్ థింగ్ అనమాట. ప్రేమను చాలా.
ఎందుకు అంటే LGMM, నేను ఈ తిరుపతి పట్టణానికి వచ్చినప్పుడు నాకు ఇక్కడ LGMM church ఉందన్న విషయం కూడా నాకు తెలియదండి. కానీ దేవుడు ఏ రీతిగా నన్ను LGMM సంఘానికి నడిపించాడంటే, మా భార్య సెర్చ్ చేస్తుంది కానీ నాతో ఎప్పుడు కూడా మనం తిరుపతి పట్టణంకి వెళ్తే అక్కడ ఏ చర్చిలు ఉంటాయనేది ఆవిడ సెర్చ్ చేస్తుంది. కానీ నేను ఏ రోజు కూడా సెర్చ్ చేయలే. దేవుని మీద భారం పెట్టాను, నన్ను LGMM సంఘానికి నడిపించాడు. అంతవరకు నేను క్రైస్తవుడుగా ఉన్నాను. మన బ్రదర్ ఉదయ్ గారు చెప్పినట్టు క్రైస్తవుడుగా నడుస్తూ ఉన్నాను. క్రీస్తు నడవడానికి నన్ను ప్రేరేపించిన మన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలండి. ఎందుకంటే దేవునికి ఎంత దగ్గరగా మీరు నడుస్తూ ఉంటే ఆయన అన్ని అద్భుతాలు చేసుకుంటూ వస్తూ ఉంటాడు. కొన్ని అద్భుతాలు నాతో జరిగించిన ఆ దేవునికి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నానండి మీ అందరికి కూడా. ఒకటి, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకంటూ ఎవరు తెలియదు. ఇప్పుడు మీరే నా ఫ్యామిలీ. నాకంటూ ఒక సంఘాన్ని నాకు ఫ్యామిలీగా ఇచ్చాడు. దానికి తండ్రిగా, ఆత్మీయ తండ్రిని నాకు ఇచ్చి ఉన్నాడు.
రెండు, ఏ రోజు కూడా నాకు దేవుడి దర్శనం అనేది ఏ రోజు కూడా జరగలేదు. అలాంటిది ప్రభు తోటలో అరణ్య మార్గంలో నన్ను నడిపించుకుంటూ దేవుని దర్శనం నాకు ఇచ్చి ఉన్నాడండి. మూడోది,
జగముల నేలే శ్రీయేసా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా.
తన హృదయపూర్వకంగానైనా మీ సన్నిధిలో తన కానుకలు కుమ్మరించి ఉన్నారు. ప్రతి బిడ్డ హస్తాన్ని ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. తండ్రి, వాళ్ళకి నూరంతల ఫలాన్ని దయచేయండి ప్రభువా. ఇంతవరకు మీరు నడిపించిన విధానానికి స్తోత్రాలు. ఇంకా జరగబోతున్న ఆరాధనలో.
ఈ సమయంలో మన మధ్యలో పాస్టర్ samantha Daniel గారు వచ్చి కొన్ని ముఖ్యమైన మాటలు తెలియజేసి ప్రార్థనలోకి నడిపిస్తారు.
దేవుని బిడ్డలందరికీ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఎంతో సంతోషంగా ఉన్నానండి. 22 ఏండ్లుగా ఈ పరిచర్యను మమ్మను దేవుడు కాపాడి పోషించి రక్షిస్తున్నాడు. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు ఎన్నో మేలులు చేస్తున్నాడు. ఈరోజు సాక్షి చెప్పే ప్రతి ఒక్క బిడ్డల గురించి వందనాలండి. దేవుడు ఈరోజు ఈ సంఘాన్ని, ఈ సేవ, ఈ పరిచర్య జరగాలంటే అద్భుతమైన, అమూల్యమైన, శ్రేష్టమైన నీ కానుకల ద్వారాగా ఈ సేవను మీరు ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు ఈ ప్రాంతంలో మేము ధైర్యంగా సేవ చేస్తున్నారంటే అద్భుతమైన ప్రేమ కలిగిన బిడ్డల్ని దేవుడు మాకు ఇచ్చి ఉన్నారండి. సేవకులు ఏం చెప్పినా ఇది చెయ్యాలంటే ఎంతో ముందు వస్తున్నారు మీరు. మేము ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తున్నాం, కన్నీళ్ళతో మీకు ప్రార్థన చేస్తున్నామండి. ఎందుకంటే ఏ సంఘములో లేని అద్భుతమైన శ్రేష్టమైన బిడ్డల్ని ప్రభు మాకిచ్చి ఉన్నారని మేము ఎంతో ఆనందిస్తున్నాము. చాలామంది సేవకులు ఏదైనా చెయ్యాలంటే వాళ్ళు భయపడుతున్నారు, ఎలా చేసేది, ఎలా ఈ ప్రోగ్రాం చేసేది, మీలాగా మేము ధనముండే పాస్టర్ కాదండి, మీరు గెస్ట్ లైన్ హోటల్లో పెడతారు, అంత ధనం మాకు లేదు, మేమైతే మా చర్చిలోనే మేము చేసుకుంటామను. ధనం ఉందని మనం పెట్టలేదండి. మన బిడ్డలు సంతోషంగా ఉండాలని, వాళ్ళు నెమ్మదిగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని ఈ ప్రార్థన ఈ స్థలంలో మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడు, మహాగణుడు, ఐశ్వర్యవంతుడు అండి. ఈరోజు మీ జీవితం ప్రభా ఈ LGMM సంఘములు మాకిచ్చిన అమూల్యమైన శ్రేష్టమైన బిడ్డలను బట్టి నీ పాదానికి కృతజ్ఞత చెల్లిస్తున్నాము తండ్రి.
ఏ సంఘానికి మా జీవిత కాలమంతా నీ కృప తోడుంచము. మా తరతరాలు ఈ LGMM సంఘములో గొప్పగా సేవ చేసి నీ నామానికి మహిమగా మా జీవితం ఉండాలని మేము ఆశపడుతున్నాం.
Next in and out gent.
కానీ ఆయనకి ఇలాంటి ఆమెకి ఈయనే సరిపోతారు. ఎందుకంటే లేకపోతే కష్టం. దేవుడు చిన్న కుమారుణ్ణి బట్టి స్తోత్రం. ఈరోజు నాయన మేము సంతోషంగా సెలబ్రేట్ చేస్తున్న ఈ దినమే వాళ్ళకు కూడా ఒక్కటై ఉన్నారు స్వామి. ఈ చర్చికి ఒక ఆశీర్వాదం ఈ భార్యాభర్తలు. మేమందరం కుడి చేతి.
తిరుపతిలో దాదాపు నేను 2007వ సంవత్సరం నుంచి తిరుపతిలో ఉన్నాను, హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత. అయితే నా భార్యకు ఒక ఫ్రెండ్ ఉండేది, అనురాధ అని. తను అమెరికాలో ఉంటుంది, తన క్లాస్మేట్స్. తను ఫోన్ చేసి నా భార్యతో మాట్లాడింది, ఇట్లా ఒక చర్చి ఉన్నది, మరి ఒకసారి విజిట్ చేయొచ్చు కదా నువ్వు అని చెప్పంటే, సో తనుతో కలిసి నేను దాదాపు 10 సంవత్సరాల క్రితమేమో, మరి నాకు సుమారుగా జ్ఞాపకం లేదు, అప్పుడు వచ్చాము. అయితే మేము కూడా నేను దేవుని నమ్ముకున్న దగ్గర నుంచి, యేసు ప్రభు నమ్ముకున్న దగ్గర నుంచి నేను పరిచర్యలో అంటే స్టూడెంట్స్ మధ్యలో పనిచేస్తూ ఉంటాను. దాదాపు అన్ని ప్లేస్లో ఇండియా మొత్తంగా నేను ఎయిర్ఫోర్స్లో వర్క్ చేశాను కాబట్టి అన్ని స్టేట్స్లో ఉన్నాను నేను. అయితే ఒక్క విషయం నేను గమనించాను నా జీవితంలో. దగ్గరగా ఒక్క మాట, పాస్టర్ గారు చెప్పిన ఒక మాట గుర్తు నాకు ఇప్పటికీ గుర్తు. ఎందుకంటే ఒక రోజున మా రిలేటివ్కి బాప్టిజం ఇవ్వటానికి ఆ విలేజ్కి తీసుకెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు. ప్రార్థన గురించి ఆయన మాట్లాడారు. ప్రార్థన అంటే మనం మాట్లాడతాం కాదు, ఆయన చెప్పేది కూడా మనం వినాలి. ఇది నాకు ఆ దినం నుంచి నేను ఆలోచించడం మొదలెచ్చా. చాలా కాలం నేను అంటే ప్రార్థనలో చాలా యాక్టివ్గా ఉండేవాడిని. ప్రార్థన అంటే నాకు చాలా ఇష్టమైనటువంటిది. దేవుడు తెలియకోకుండానే, అంటే ఈ మనసుకి నాకు తెలియనటువంటి ఆ విషయం అది ఆ రోజు నాకు రియలైజ్ అయింది. సో ఆయన చెప్పేది కూడా వినాలి కదా, ఏంటి ఎలా వింటాం అన్నది నేను గుర్తు చేసుకుంటూ మళ్ళీ అనేక సార్లు అది దేవుడు నాకు రిమైండ్ చేస్తూ వచ్చాడు. తర్వాత నేను చాలా అబ్జర్వ్ చేసేవాడిని పాస్టర్ గారిని, పాస్టమ్ గారిని, వారి యొక్క ప్రేమ. నేను చాలామంది భక్తుల దగ్గర ఉన్నాను, చాలా దైవ సేవకుల మధ్య. ఈవెన్ భక్తసింగ్ గారి దగ్గర నేను 2 నెలలు ఆయనతోనే ఉన్నాను హైదరాబాద్లో, ఢిల్లీలో ఉంటున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఉన్నప్పుడు కూడా. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఇది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, తన హృదయంలో తను ఎంతగా సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్ని ఎంతగా ప్రేమిస్తాడు, ప్రార్థన చేస్తాడు, వాళ్ళ గురించి ఆలోచిస్తాడు పర్సనల్గా. ఇది చాలా అద్భుతమైన అంటే నేను అనుకుంటున్నాను, ఇంత మెంటరింగు, ఇంత కౌన్సిలింగు, ఇంత ప్రేయర్ సపోర్టు కలిగినటువంటి ఒక అద్భుతమైన సంఘం అని నేను గుర్తించినాను. I'm so happy to be a part of this wonderful church.
Glory. Amen.
ప్రపంచానికే ప్రధాన శిల్పి నీవే, సమస్తానికే సమాధానము నీవే. ఓ భూమికి పునాది వేసిన వాడు నా దేవుడు, భూమికి పునాది వేసిన వాడు నా దేవుడు. కృతజ్ఞతానికే, కృతజ్ఞతానికే, కృతజ్ఞతానికే యేసు. అందరూ కృతజ్ఞతానికే, కృతజ్ఞతానికే, కృతజ్ఞతానికే యేసు. విడువను, నిన్ను విడువను, నిన్ను విడువను. నువ్వు అనుకునింది కాదు, ఆయన చెప్పింది, ఆయన చెప్పింది. ఇప్పుడు వచ్చింది కాదు, ఆయన చెప్పింది. ఆయన నీతో పర్సనల్గా వచ్చి ఏం చెప్పాడు? That will fulfil by the power of God. అంతవరకు నిన్ను విడువడు. గట్టిగా గట్టిగా స్తోత్రం చేద్దాం నమ్మిన వాళ్ళు. Thank you Lord. దేవుడిచ్చే అన్నిటికన్నా బెస్ట్ బ్లెస్సింగ్ ఏమిటి అని చెప్పి చూస్తే, దేవుని బిడ్డలారా, 10 మంది మనల్ని చూసి ఎప్పుడు కొంచెం గౌరవంతో భయం కలిగి ఉండడం. ఏమండి చెప్పండి, ఏది? ఎంత డబ్బున్నా వాడు బతుకు సరే అన్నారంటే వేస్ట్. అది వాడా అన్నారంటే వేస్ట్. చెప్పేటప్పుడే కొంచెం ఏం రావాలి? గౌరవంతో భయం. చెప్పండి. దేవుడు ఈరోజు మీకు అందరికి ఇవ్వబోయేది ఏమిటంటే, మిమ్మల్ని చూసి గౌరవంతో ప్రజలు భయపడబోతున్నారు. ఎంతమంది కావాలి? మీ అందరికీ తెలుసు, ఏం చెప్తామో అదే జరగబోతుంది, ఏమి జరగబోతుందో అదే దేవుడు మనల్ని చూస్తున్నాడు. నన్ను నమ్మి వచ్చిన నీకు అందరూ భయపడాలనేది దేవుని ఆశ, అందరూ ఘనపరచాలనేది దేవుని ఆశ, అందరూ నీకు మర్యాద ఇవ్వాలనేది దేవుని ఆశ. ఆయన వచ్చి నువ్వు ఫలించబోతున్నావు, నువ్వు ఈ రోజు ఉన్నట్టు 1000 రెట్లు పెరగబోతున్నావు.
విస్తరించబోతున్నావు.
ఈ రోజు ఏ స్థితిలో ఉన్నావో 70 మంది ప్రజలు 30 లక్షల మంది ప్రజలుగా దేవుడు విస్తరించింది నిజమైతే ఈరోజు ఒక్కడుగా వచ్చి నిలబడి ఉన్న నీవు, ఒక్క కుటుంబంగా వచ్చి ఉండి నిలబడే నీవు, దేవుని మాట ఇదే, నిన్ను బట్టి అందరూ భయపడేలా చేస్తా. దేవుడు మన ప్రార్థన విన్నందుకు గట్టిగా చప్పట్లాడి స్తోత్రం చేద్దాం. Thank you, thank you, thank you. యేసుక్రీస్తు నామములో.
పాడపడదా? Happy birthday LGMM church, happy birthday LGM church, happy birthday LGMM church, happy birthday LGM church, happy birthday LGM church, happy birthday LGM church, happy birthday LGM church, happy birthday LGM, happy birthday LGM church, happy birthday. చప్పట్లు. Happy birthday, happy birthday LGM church, happy birthday LGM church, happy birthday LGM church, happy birthday. Thank you, thank you.
మనిషిని బొమ్మగా చేసి వానిలో జీవం పోసి నీవు సృష్టించావు, మమ్ము ప్రేమించావు. మనిషిని బొమ్మగా చేసి వానిలో జీవం పోసి నీవు సృష్టించావు, మమ్ము ప్రేమించావు. నీ జాలితో నీ కరుణతో ఎంతో సౌఖ్యముగా మేము ఉన్నామయ్యా, మేము ఉన్నామయ్యా, ఉన్నామయ్యా. కృతజ్ఞత నీకే, కృతజ్ఞత నీకే, కృతజ్ఞత నీకే యేసు. ఆత్మను మాలో పోసి గ్రంథములో పేరు రాసి మమ్ము నడిపించావు, అగ్ని మండించావు. ఆత్మను మాలో పోసి జీవ గ్రంథములో పేరు రాసి మమ్ము నడిపించావు, అగ్ని మండించావు. నీ కృపతో నీ దయతో ఎంతో క్షేమముగా మేము ఉన్నామయ్యా, ఉన్నామయ్యా, ఉన్నామయ్యా. కృతజ్ఞతా నీకే, కృతజ్ఞతా నీకే, కృతజ్ఞతా నీకే యేసు.